కార్మిక శాఖలు కావచ్చు, అదేవిధంగా యాజమాన్యం కావచ్చు, ఇతర పొలిటికల్తో కూడా చర్చించి వాటిని పరిష్కరించడానికి కూడా ప్రయత్నం జరగలేదు అనేది మాకు అనిపిస్తుంది. మొన్ననే చర్చలు అన్నారు, మళ్ళీ చర్చలు ఏమైనాయో మనకు తెలియదు. అయితే నేను ఈ సభాముఖంగా ఒకటే చెప్పదలుచుకున్నా, ఇక్కడ ఉండబడిన కార్మిక వర్గానికి, కార్మిక వర్గం మొత్తం అంతా కూడా ఒకటే, కార్మికులు ఏ రంగులో ఉండినా, ఏ మతంలో ఉండినా, ఏ కార్మికుడైనా సరే ఆ కార్మికులకు మేము ఖచ్చితంగా సిఐటియుగా, సిపిఎం పార్టీగా మద్దతు ప్రకటిస్తాం. అయితే ఈ రోజు కొత్త కాదు, ఇక్కడికే సూర్యప్రకాష్ రెడ్డి గారు వచ్చారు. దాదాపుగా వాళ్ళకు అనుభవాలు ఉన్నాయి. దాదాపుగా గతంలో పేపర్ మిల్లు మూతపడిన దాన్ని కూడా తెరిపించిన ఘటనలు భాస్కర్ రెడ్డి గారికి ఉన్నాయి. అదేవిధంగా ఈ ప్రాంతంలో ఇది కూడా వాళ్ళ హయాంలోనే, టీడీపీ హయాంలోనే పాణ్యం సిమెంట్ ఫ్యాక్టరీ, అదే పార్ట్ 3 టైంలో కూడా మనకు ఫ్యాక్టరీ మూతపడిన 6 సంవత్సరాలు మూతపడినా తెరిపించగలిగినారు. అయితే ఈరోజు మన ఎమ్మెల్యే గారు అనుకుంటే గవర్నమెంట్ ఉంది కాబట్టి ఈ కార్మికులకు న్యాయం చేయడానికి, వాళ్లకు న్యాయమైన బకాయిలు రప్పించడానికి, అదేవిధంగా కంపెనీని రన్ చేయడానికి కృషి చేయాలని చెప్పేసి మేము సిఐటియుగా, సిపిఎం పార్టీగా మనవి చేస్తున్నాం. అదేవిధంగా ఇక్కడ ఉండబడిన కార్మిక వర్గానికి, అదేవిధంగా లోకల్గా ఉండబడిన, మండలంలో ఉండబడిన చదువుకొని యువత యువకులు మొత్తం వందల మంది ఇక్కడ ఉన్నారు. ఇక్కడ ఉండబడిన యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తారని చెప్పేసి, అదేవిధంగా ఈ ప్రాంతానికి డెవలప్మెంట్ని ఉపయోగిస్తారని చెప్పేసి నేను ముఖ్యంగా సిపిఎం పార్టీగా విజ్ఞప్తి చేస్తున్నాను. అదేవిధంగా ఆ పద్ధతుల్లోనే మనకు వెంటనే దాన్ని చర్చలు జరిపి కార్మిక శాఖని రంగంలోకి దించి వాళ్ళు కూడా కూర్చొని చర్చలు జరుపుతుంది. అదేవిధంగా అవసరమైతే సిఐటియు జిల్లా నాయకులు కూడా ఆ చర్చలకు రావడానికి సిద్ధంగా ఉన్నాము. ఆ చర్చలు ఏ స్థాయిలో ఉన్నాయో ఆ స్థాయిలో రాష్ట్ర స్థాయి వరకు తీసుకుపోవడానికి మేము సిఐటియుగా సిద్ధంగా ఉన్నామని చెప్పేసి కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ నేను సెలవు తీసుకుంటాను. అదేవిధంగా గణపతి రెడ్డి గారు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
పరిష్కారం కోసం సుమారుగా 18 రోజులు దీక్షను ప్రారంభించి ఈరోజు ప్రభుత్వంలో చలనం తీసుకురావాలి, యాజమాన్యం స్పందించాలి, ఫ్యాక్టరీని పునరుద్ధరించాలనే ప్రధాన లక్ష్యంతో ఈరోజు కార్మికులు, అదేవిధంగా తెలుగుదేశం, సిపిఐ నాకు మాట్లాడడానికి అవకాశం ఇచ్చిన కార్మికులకు, కార్మిక సంఘాల నాయకులకి, పెద్దలు ఎమ్మెల్యే గారికి, కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ప్రధానంగా బేతంచెర్లలో ఉన్నటువంటి పాణ్యం సిమెంట్ ఫ్యాక్టరీ దానికి ఇచ్చినటువంటి భూములు వేలాది ఎకరాలు, అక్కడ ఉన్నటువంటి రా మెటీరియల్ ఈ దేశంలోనే క్వాలిటీలో టాప్ 2లో ఉంది. ఇలాంటి క్వాలిటీగా ఉన్నటువంటి మెటీరియల్ని దోచుకుని ఫ్యాక్టరీ యాజమాన్యం లక్షల కోట్ల రూపాయల ఆస్తులు సంపాదించుకుని ఈ ప్రాంతంలో ఉన్నటువంటి నిరుద్యోగ యువతకు ఉపాధి అవకాశాలు లేకుండా గ్రామాల్లో ఉన్నటువంటి సిమెంట్ ఫ్యాక్టరీ గ్రామంలో ఉన్నటువంటి యువత విదేశాలకు వెళ్ళి బ్రతకాల్సినటువంటి పరిస్థితి ఏర్పడతా ఉంది. మేము ప్రభుత్వాన్ని, యాజమాన్యాన్ని ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాం. అయ్యా, ఈ ప్రాంతంలో పరిశ్రమ పెడతానంటే నీకు నీళ్లు, నిధులు, విద్యుత్తు, రా మెటీరియల్, భూములు ఇచ్చారు. ఆ ప్రాంతంలో ఉన్నటువంటి కార్మికుల పిల్లలు చదువుకోవడానికి స్కూల్ ఏర్పాటు చేయాలి, హాస్పిటల్ ఏర్పాటు చేయాలి, వాటన్నిటిని సక్రమంగా నిర్వర్తించాలని చెప్పేసి ప్రభుత్వ నిబంధనలు చెప్తా ఉన్నాయి. నువ్వు చూస్తానేమో నీ స్వార్థం కోసం నీకున్నటువంటి ద్వంద్వ వైఖరితో ఒకవైపు మంచి చేస్తానని చెబుతూ మరోవైపు దోచుకొని తింటా ఉన్నారు. ఈ ప్రాంతంలో ఉన్నటువంటి నిరుద్యోగ యువత పూర్తిగా భ్రష్టు పట్టిపోయి రోడ్డులో పాలయ్యి విపరీతమైనటువంటి హీనమైన స్థితిలోకి దిగజారిపోతా ఉన్నారు. మేము ప్రభుత్వాన్ని, యాజమాన్యాన్ని ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాం. మీరు అనుకుంటే మూతపడిన పరిశ్రమ తెరవడం పెద్ద సమస్య ఏమి కాదు. కానీ ఇక్కడ ఒకటే జరుగుతూ ఉంది. రాజకీయపరమైనటువంటి సమస్యలతో కార్మికుల కడుపు మాలిస్తే వాళ్ళ ఆకలి కేకలు, ఆత్మఘోష గర్జించి రాబోయేటువంటి రోజుల్లో నీ గుండెల్లో నిద్రపోతామని చెప్పేసి కార్మికుల తరఫున కమ్యూనిస్ట్ పార్టీగా హెచ్చరిస్తా ఉన్నాం. కార్మికులకు అండగా అవసరమైతే సిపిఐ ఆధ్వర్యంలో, ఏఐటీయూసీ ఆధ్వర్యంలో, విద్యార్థి నిరుద్యోగ వామపక్ష పార్టీల ఆధ్వర్యంలో వాళ్ళతో కలిసి పోరాటంలో ప్రాణత్యాగానికైనా సిద్ధంగా ఉన్నామని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాం. ఈ ప్రాంతంలో ఉన్నటువంటి నిరుద్యోగుల పక్షాన మేము ఒకటే అడుగుతా ఉన్నాం. ఈ ప్రాంతంలో చదువుకున్నటువంటి నిరుద్యోగ యువతకు 80% ఉద్యోగాల్ని కేటాయించాలి, స్థానికులకే ఉద్యోగాలు ఇవ్వాలి. పిల్లలు చదువుకోవడానికి పాణ్యం సిమెంట్ స్కూల్ని ఏర్పాటు చేస్తే ఎయిడెడ్ స్కూల్ని, దాన్ని యాజమాన్యం వాళ్ళ అనాలోచిత పూరితంగా ఆ స్కూల్ని మూతపడేయాలనేటువంటి పరిస్థితుల్లో తీసుకొని వస్తా ఉన్నారు. గతంలో ఎమ్మెల్యే గారి దృష్టి కూడా తీసుకుపోయింది. మా ఎమ్మెల్యే గారు స్పందించి ఆ స్కూల్ని రన్ చేయాలి, ఆ స్కూల్ని పిల్లలు అక్కడ స్కూల్ లేదు కాబట్టి పిల్లలు చదువుకోవడానికి ఆ స్కూల్ రన్ చేయాలని చెప్పేసి ప్రభుత్వ అధికారులు ఒత్తిడి చేస్తే ఈ రోజు స్కూల్ నడుస్తూ ఉంది. విద్యార్థుల పక్షాన ఎమ్మెల్యే గారికి ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా భవిష్యత్తులో ప్రత్యేకమైనటువంటి పాఠశాలల్ని, గవర్నమెంట్ పాఠశాలని ఏర్పాటు చేయాలి. స్థానికంగా అక్కడ ఉన్నటువంటి హాస్పిటల్ని కూడా పూర్తిగా రన్ చేయాలి. ప్రధానంగా కార్మికుల కడుపులు మాడుతున్న యాజమాన్యం మొండి వైఖరి నశించాలని యాజమాన్యం తక్షణమే స్పందించి కార్మికులకు న్యాయం చేయాలని డిమాండ్ చేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన కార్మిక నాయకు మోజెస్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నా.
వాళ్ళు ఏమి స్పందిస్తలేరు సిమెంట్ ఫ్యాక్టరీ వాళ్ళు.
మేము ముందు ఉండి నడిపించిన నాయకులకి, ఇక్కడ వచ్చిన అందరికీ, అన్ని పార్టీల వాళ్ళకి అందరికీ వందనాలు తెలుపుతున్నాను. తర్వాత రెండోదన మా జాతీయ అధ్యక్షుడు జి సంజీవరెడ్డి గారు, ఐఎన్టీయూసీ అధ్యక్షుడు, ఆయన కూడా మేము నిన్న లెటర్ పంపించినాము. ఈ పార్టీ అన్ని పార్టీలకి మేము ఇంటిమేషన్ కూడా ఇచ్చినాము. అక్కడ వాళ్ళు కూడా వస్తున్నారు. ఈ సిమెంట్ ఫ్యాక్టరీ ఉన్న వర్కర్లకు అందరికీ న్యాయం చేస్తామని మా జాతీయ అధ్యక్షుడు సంజీవరెడ్డి గారు హామీ ఇచ్చి నాకు ఈరోజు ఫోన్ చేసినాడు. నేను రేపు ఎల్లుండిలో మళ్ళీ సిమెంట్ ఫ్యాక్టరీలో అందరినీ వర్కర్ని ఒక 5 మంది తోలుకొని హైదరాబాద్కి రమ్మన్నాడు. నేను వెళ్ళి మళ్ళీ మిగతా విషయాలు మీకు ప్రెస్కి అందరికీ నోటీస్ ఇస్తామని తెలుస్తున్నాను. నమస్కారం.
గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ కార్మిక సోదరులందరికీ, ఇక్కడ వచ్చేసినటువంటి మరి ప్రజా సంఘాలకు, కమ్యూనిస్టు పార్టీలకు అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, సోదరులారా ఒకసారి గమనించండి. మరి ఈరోజు పాణ్యం సిమెంట్ ఫ్యాక్టరీ ఆ రోజు కాంగ్రెస్ పార్టీ హయాంలో ప్రారంభించి మరి అదేవిధంగా ఎన్నో సందర్భాలలో ఏ సమస్య ఉన్నా కూడా ఇక్కడ పరిపాలన సాగించినటువంటి మరి మన వాళ్ళు కూడా నిజంగా ఏదైనా సమస్య ఉందంటే కార్మికుల కోసం ఎక్కడికైనా అధికారం ఉన్నా అధికారం లేకపోయినా కార్మికుల కోసం నిజంగా మద్దతు ప్రకటించడానికి వచ్చేసినటువంటి సార్ గారికి నిజంగా మనందరం కూడా శిరసు వంచి నమస్కరించుకోవాల్సిందిగా కోరుతున్నాం. ఈ యొక్క పాణ్యం సిమెంట్ ఫ్యాక్టరీ మరి ఎన్నో సంవత్సరాలుగా మరి అనేక మందికి ఉపాధి కల్పిస్తున్నటువంటి ఈ యొక్క సిమెంట్ ఫ్యాక్టరీని కొంతమంది స్వార్థపరులు వాళ్ళ యొక్క స్వార్థం కోసం, కాంట్రాక్టుల కోసం, వాళ్ళ యొక్క కమిషన్ల కోసం మరి వేరే వాళ్ళకి కాంట్రాక్టులు ఇచ్చి వాళ్ళ యాజమాన్యంగా ఉండి మరి కొంతమందిని తీసేసి వాళ్ళని రోడ్డున వీడ్చినటువంటి సందర్భాన్ని మనం అందరం కూడా గమనిస్తూ ఉన్నాం. నిజంగా వాళ్ళు ఎన్నో సంవత్సరాలుగా చేస్తూ ఉన్నారు, పనులు చేస్తూ వాళ్ళ యొక్క పిల్లల్ని చదివించుకుంటూ అక్కడే ఉంటూ వాళ్ళ యొక్క జీవనాన్ని సాగిస్తూ ఉన్నటువంటి సందర్భంలో చిన్న చిన్న కారణాలను చూపిస్తూ వాళ్ళని పక్కన పెట్టడం సరైనటువంటి పద్ధతి కాదు. నిజంగా గత పాలకులు ఆధ్వర్యంలో ఈ యొక్క ఫ్యాక్టరీ నడిచినప్పుడు ఈ ఫ్యాక్టరీ నిజంగా ఇక్కడ స్థానికులకు అవకాశం కల్పించకుండా ఎక్కడో జార్ఖండ్లో లేకుంటే ఇంకా ఇంకో ఛత్తీస్గఢ్లో పనిచేసినటువంటి కార్మికులు తీసుకొచ్చి ఇక్కడ పనులు కల్పిస్తున్నారంటే నిజంగా ఇక్కడ ఎంతో మంది కార్మికులు కడుపులు కొట్టారు. మరి అదేవిధంగా అభివృద్ధి పేరుతో అనేకంగా అన్ని రకాలుగా చేస్తున్నామని చెప్పేసి అనేక మందికి లోకల్ కాంట్రాక్టులకు ఇవ్వకుండా ఎక్కడో వేరే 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 జిల్లాలో ఉన్నటువంటి కాంట్రాక్టులకు కూడా మీరు అభివృద్ధి కార్యక్రమాలు కట్టబెట్టినటువంటి సందర్భం ఇక్కడ అందరికీ తెలుసు. కాబట్టి ఇక్కడ ఫ్యాక్టరీలో పనిచేసినటువంటి కార్మికులు లోకల్ వాళ్ళకి ఖచ్చితంగా 75% ఇవ్వాలని చెప్పేసి ఒక రూల్ ఉంది. మరి అదేవిధంగా లేబర్ యాక్ట్స్ చెప్తా ఉన్నాయి, అదేవిధంగా పారిశ్రామిక చట్టాలు చెప్తా ఉన్నాయి. కార్మికులకు ఖచ్చితంగా ఇక్కడ అవకాశం 75% ఖచ్చితంగా ఇవ్వాలని చెప్పేసి, ఎందుకంటే ఇక్కడ అనేక మంది అనేక రకాలుగా వాళ్ళన్ని కోల్పోయి సర్వస్వం కోల్పోయి ఇక్కడ ఉంటున్నారు కాబట్టి వాళ్ళకి అవకాశం ఇవ్వాలని చెప్పారు. కానీ ఎక్కడ కూడా ఈ రూల్స్ పాటించడం లేదు. కాబట్టి ఇప్పుడైనటువంటి ఈ ప్రభుత్వమైనా కనీసం ఈ కార్మికులకు న్యాయం చేయాలని చెప్పేసి ఎవరినైతే విధుల్లో తీసేశారో వాళ్ళందరికీ కూడా ఖచ్చితంగా విధుల్లోకి తీసుకోవాలి. ఏవైతే పెండింగ్లో ఉన్నాయో ఆ పెండింగ్లో ఉన్న బకాయిలను కూడా తీసి వాళ్ళకి ఇవ్వాలని చెప్పేసి, లోకల్గా ఉన్నటువంటి చదువుకున్నటువంటి నిరుద్యోగులు వాళ్ళందరూ కూడా ఉద్యోగ అవకాశాలు కల్పించాలని చెప్పేసి మన ఎమ్మెల్యే గారికి దృష్టి తీసుకొస్తా ఉన్నాం. ఖచ్చితంగా.
పాణ్యంలో బేతంచెర్లలో పాణ్యం సిమెంట్ కోసం ధర్నా చేసిన వచ్చిన cpi, cpm, Congress, Telugu Desam, BJP, Janasena అందరికీ నమస్కారం చేసుకుంటూ, ఇది చిన్న విషయం కాదు, చాలా పెద్ద విషయం. పాణ్యం సిమెంట్ చాలా ఫేమస్ సిమెంట్, 66 60 ఏళ్ళ క్రితం స్టార్ట్ అయింది. ఇంత మంచి మినరల్స్ ఉన్నాయి. మ్యాగ్నెట్ కొంచెం అమ్ముకున్నారు కాబట్టి మ్యాగ్నెట్ సరిలేదు మనకు. నేను చాలాసార్లు మాట్లాడాను. అదే దాదాపు 6 నెలలు వాళ్ళు పార్టీ వచ్చి కూడా వచ్చారు, నేను ఒప్పుకోలేదు. నాకు కంపల్సరీ మాకు న్యాయం చేయగాలి. మా గతంలో ఉద్యోగం చేశారు, గతంలో ఎవరైతే ఉద్యోగం చేస్తారో 70% లోకల్కి ఇవ్వాలి. మా సమస్యలు అన్నీ ఉన్నాయి, మాకు బకాయిలు ఉన్నాయి, కొంతమందికి ఆరోగ్యంగా డబ్బులు ఇవ్వాలి, ఇవన్నీ రకాలుగా చెప్పడం జరిగింది. తప్పకుండా మీకు అంతా మీకు మద్దతు ఇస్తాను నేను. తప్పకుండా మన డిమాండ్స్ ఏమైనా తెచ్చే వరకు ఇచ్చే వరకు మేము పోరాడతాం. మీకు అంతా నేను భయపడవసరం లేదు. అవసరం ఉంటే మొత్తం నాయకులు మనం హైదరాబాద్ విజయవాడ పోయి మన క్రిస్మస్ తర్వాత సీఎంతో మాట్లాడి తప్పకుండా తొందర ఓపెన్ చేపిస్తాం. తప్పకుండా మాకు న్యాయం జరగాలి. అంతా నేను మెత్తగా భయపడవసరం లేదు. ఎమ్మెల్యేగా తెలిసి పడితే మీకు అండగా ఉంటా. తప్పకుండా న్యాయం జరగాలి. మీతో మీకు అండగా ఉండి మీతో పోరాటం మీతో చేసుకుంటాను.